Hello friends, welcome to our channel Latha's Kitchen and Vlogs. ఈ video కరెక్ట్గా ఈ మార్చికి రికార్డ్ చేసి వన్ ఇయర్ అయిపోయిందండి. సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ని కంప్లీట్ చేసేసుకుంది. అవును, ఇంతకీ ఎందుకు రైల్వే స్టేషన్లో ఉన్నాము అని అనుకుంటున్నారా? తిరుమలకి బయలుదేరుతున్నామండి. మనము ట్రైన్ టైం కంటే కూడా గంట ముందే ఉంచేస్తాడు మా ఆయన స్టేషన్లో. దానికి తోడు మనం వెళ్ళిన టైం సరిపోదన్నట్టు ఆ రోజే ట్రైన్ గంట లేటుగా వస్తుంది. ఇలాగా ప్లాట్ఫామ్ పైన మనం గంట సేపు కాదు, రెండు గంటల సేపు టైం పాస్ చెయ్యాలి. అది కూడా ఇదిగో ఇలాంటి తుంటరి పిల్లలతోటి. ఒక చోట ఉండమంటే ఉంటారా, ఆగమంటే ఆగుతారా? ఏదో కావాలి, ఏదో తినాలి, ఇంకేదో చూడాలి, తొందరగా వెళ్ళాలి. ఈ బాధలన్నీ తలుచుకుంటూ అక్కడే ఉండిపోయాం. తర్వాత గంట లేటుగా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ట్రైన్ ఎక్కాము. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. నేను ఆ రోజు రికార్డ్ చేయలేదు కానీ అండి, వికారాబాద్ దగ్గర ఏదో ఇంకో స్టేషన్ ఏదో వస్తుంది. అక్కడ వాళ్ళు నార్మల్ టికెట్ తీసుకొని వీళ్ళు రైలు ఎక్కుతారు. కానీ మనం రిజర్వేషన్ చేయించుకున్నా సరే, అయ్యో ఇక్కడ మాకు రిజర్వేషన్ ఉంది అన్నా కూడా కూర్చోడానికి స్థలం ఇయ్యరండి. అవునా, ఏది టికెట్ చూపించు అని చెప్పి మనల్నే దబాయిస్తారు. టికెట్ చూపించిన తర్వాత సరేలే మేము నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతామని చెప్పి ఆరామ్సే ఆరేసుకొని కూర్చుంటారు. కానీ మనకు కన్వీనియంట్గా కొంచెం కూడా సీట్ ఇవ్వరు. నాకైతే గొడవ పడాలి అన్నంత కోపం వచ్చిందిలేండి. కానీ మా వారే వద్దు వదిలే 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 అని చెప్పి నన్ను ఎవరితోనూ ఏది మాట్లాడనివ్వరు. నాకు చాలా కోపం వచ్చింది. నైట్ ఫుడ్ తినాలి అన్నా అలా వాళ్ళ దగ్గర మధ్యలో అలా అప్పచెప్పి ఇరుక్కొని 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 అలా తినాల్సి వచ్చిందనమాట. సో ఇలాంటి చిరాకు విషయాలు వచ్చినప్పుడు బాగా తన్నాలనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా కొంచెము ట్రైన్స్ ఎక్కినప్పుడు ఎవరైనా రిజర్వేషన్ చేసుకున్నాము అంటే వాళ్ళ ప్లేస్ వాళ్ళకి ఇవ్వండి, లేదా వాళ్ళని కంఫర్ట్గా కూర్చోపెట్టి మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చుంటే బాగుంటుంది.
అరే చిచ్చి, ఎక్కడికి వెళ్తున్నావు శృతి? ఏంది ముక్కోసా ముక్కోసా?
కోసం.
సామి కోసం పోతున్నావా? ఏ సామి కోసం పోతున్నావే?
గుడికి.
గుడికి పోతున్నావా? స్టెప్స్ ఎక్కుతావా ఇప్పుడు? ఎక్కుతావా? నడుస్తావా అంతా? డన్.
స్టెప్స్ చాలా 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 స్టెప్స్ ఉంటాయి.
ఏమి కాదు.
ఎక్కుతావా?
ఈ వీడియోలో నాకు గుర్తున్నంత వరకు చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనుకున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొత్తానికైతే ట్రైన్ దిగేసామండి. దిగిన తర్వాత ఇక్కడ మనకేమంటారు, సిట్టింగ్కి ప్లేస్ ఉంటుంది కదా రైల్వే స్టేషన్లో, లగేజీ కౌంటర్ అంటారు. అక్కడ మనం హ్యాపీగా కూర్చోవచ్చండి. వాష్రూమ్స్ కూడా ఉంటాయి, వాష్రూమ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే చాలామంది స్నానాలు కూడా చేసేస్తున్నారండి. మేమైతే స్నానం చేయలేదు, కానీ అలా వెళ్ళి వాష్రూమ్స్ యూస్ చేసుకొని కాస్త ఫేస్ వాష్ చేసుకొని మెట్లు ఎక్కడానికి రెడీ అయిపోయి కూర్చున్నాం అన్నమాట. మా వారు వెళ్ళారు వాష్రూమ్కి, అందుకోసం ఈ చిన్న క్లిప్ ఇక్కడ తీసేసాను అన్నమాట. మనము ట్రైన్ దిగిన తర్వాత రాగానే అక్కడ చాలా హోటల్స్ ఉంటాయండి. చాలా అంటే చాలా మోసం అండి. ప్లెయిన్ దోశ కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. మేము టిఫిన్ చేయలేదులేండి, శ్రీవారి మెట్లు ఎక్కాలి అని చెప్పి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయించాము. కాబట్టి వాళ్ళ దగ్గర అసలు బ్రేక్ఫాస్ట్ చేయకండి, కొంచెం అలా నడుచుకుంటూ ముందుకు వస్తే ఇంకా చాలా ఉన్నాయి టిఫిన్ సెంటర్స్, అక్కడే టిఫిన్ చేయండి. అలాగే అలా నడుచుకుంటూ ముందుకు వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్లో అలిపిరికి వెళ్ళే బస్సెస్ ఉంటాయండి. మనము శ్రీవారి మెట్లు ఎక్కుతున్నాం కాబట్టి అలాగే స్ట్రైట్గా వస్తే శ్రీవారి మెట్లు అని ఒక బస్సు ఉంటుంది. మనం ట్రైన్ దిగిన తర్వాత వెంటనే ఫస్ట్ బస్ అదే అనమాట. ఆ తర్వాత మళ్ళీ ట్రైన్ టైంకి ఇలా కంటిన్యూగా ఉంటాయి శ్రీవారి మెట్లు బస్సులు. అది ఫుల్ అయ్యేంత వరకు ఆయన దాన్ని మూవ్ చేయడు. టికెట్ కూడా ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంటుంది, చాలా తక్కువ కాస్టే ఉంటుందండి. ఆ శ్రీవారి మెట్ల బస్సు ఎక్కిన తర్వాత మనం వచ్చి ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గర అంటే దగ్గర దించాడండి, కొంచెం చాలా దూరంగా దించుతారు. అక్కడి నుంచి మనం లగేజ్ తీసుకొని నడుచుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇక్కడ మనం లగేజీ కౌంటర్లో పెట్టాలి అంటే వాటికి తాళాలు వేయాలి. అసలు ఎందుకు నడిచాము అని అనుకుంటున్నారు చెప్పండి? మాకు ఇదేం ముఖ్యం కాదు. ఎందుకు నడిచాము అంటే మాకు సుప్రభాత సేవ టికెట్లు డిప్పులో తగిలాయి అన్నమాట. ఆ హ్యాపీనెస్ని ఎలా షేర్ చేసుకోవాలో మా హస్బెండ్కి అర్థం కాక గబుక్కుని నడుచుకుంటూ వెళ్ళిపోదాము అన్నాడు. నేను కూడా దానికి సపోర్ట్ చేశాను. సరే ఏదో అంటారు కదా, శివుడు తలచిందే చీమైనా కుట్టదు అని చెప్పి, ఆ భగవంతుడే మాతో నడిపించాలి అనుకున్నాడేమో. కానీ ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని, అది కూడా శ్రీకర్కి అప్పటికి త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు, వీణ్ణి ఎత్తుకొని మనము అన్ని మెట్లు నడవగలమా అనేది చాలా భయమేసిందండి ఆ టైంలో. కాకపోతే సరే ఏదో చూద్దాం, భగవంతుడి దయ ఆయనే అన్ని చేస్తాడు అన్నట్లు మేమైతే జర్నీని స్టార్ట్ చేసేస్తున్నామండి. మీకు ఒకవేళ తాళాలు ఇలాంటివి ఏదైనా మర్చిపోయి వస్తే చక్కగా ఇక్కడ వీళ్ళు తాళాలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడే కొనేసుకొని మనము లగేజీ కౌంటర్లో లగేజీ పెట్టేస్తే మనకు ఒక ఏమంటారు టికెట్ ఇస్తారనమాట. అది మళ్ళీ మనం పైకి వెళ్ళి చూపించినప్పుడు మళ్ళీ మన లగేజ్ మనకి ఇచ్చేస్తారనమాట. మనం నడిచేటప్పుడు చెప్పులు కూడా వేసుకోకూడదు, మరి చిన్నపిల్లలు కదా అని చెప్పి వీళ్ళకి వేసాము. కానీ మా సాత్విక్ లగేజీ కౌంటర్తో పాటు ఇచ్చేయకుండా తర్వాత తీసేసాడనమాట. కాబట్టి వాడి చెప్పులు వాడి తమ్ముడి చెప్పులు వాడే మొయ్యాల్సి వచ్చేసింది. అడుగడుగున మనకి ఇలా జలప్రసాదాలు కూడా ఉంటాయండి. మేమేంటంటే పిల్లలు ఏమన్నా ఫుడ్ అడుగుతారేమో, అలిపిరి మెట్ల దగ్గర అయితే చాలా షాప్స్ ఉంటాయి, శ్రీవారి మెట్ల దగ్గర ఉంటాయో లేదో అని చెప్పి ఒక బ్యాగ్ పెట్టుకొని ఆ బ్యాగ్లో ఫుడ్ సామాగ్రి అంతా వేసుకున్నామండి. అదంతా అసలు అవసరమే లేదు. జస్ట్ ఒక ప్లెయిన్ అంటే ఎంటీ వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్తే సరిపోతుందండి. ఎందుకంటే ఈ లగేజీ మొయ్యాలంటే చాలా బరువు అనిపిస్తుంది మనకు ఆ టైంలో.
మనకు శ్రీవారి మెట్ల గుండా కూడా చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయండి. అడుక్కడుక్కు ఉన్నాయి కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. లగేజ్ ఏది తీసుకెళ్లకుండా ఉండటమే కంఫర్ట్ అనమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టి మేము స్టార్ట్ అయ్యాము. మరి ఆ video కనిపించలేదు నాకు. ఇదిగో అండి, ఇదే ఎంట్రన్స్ అనమాట. శ్రీవారి మెట్లకి మనకు ఎంట్రన్స్ ఇక్కడే. ఇక్కడ గోవిందనామాలు ఉన్నాయి. అక్కడే ఆ భగవంతుడికి ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని, భగవంతుడా నీ మీదే భారం వేసి మేము మెట్లు ఎక్కుతున్నాము, మా ఈ ప్రయాణము చాలా సంతోషంగా ఎంతో ఆనందంగా సరదా సరదాగా పూర్తి అవ్వాలి, నీవే దిక్కు తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. చాలామంది ఎక్కుతున్నారండి. పొద్దు పొద్దున్నే ఎక్కామనుకోండి పెద్దగా ఎండ ఉండదు కదా, తొందరగా వెళ్ళిపోవచ్చు అన్నట్లు అందరూ మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయారనమాట. వీళ్ళందరం కూడా ఒకటే బస్సులోనే వచ్చామండి. అందరూ చక్కగా మాట్లాడుకుంటూ అందరూ బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. అంటే భయపడతారు కదా శ్రీవారి మెట్ల గుండా వెళ్తే అలికిడి తక్కువగా ఉంటుంది, సో ఎక్కడి నుంచైనా జంతువులు రావచ్చేమో అన్న ఇలాంటి భయాలు ఉంటాయి కదా, అలాంటి భయాలు ఏమీ ఉండవు. కాకపోతే అలిపిరి మెట్లు ఏంటంటే చూడటానికి ఫ్లాట్గా అనిపిస్తాయండి. శ్రీవారి మెట్లు ఏంటి అంటే ఒక ల్యాడర్, ల్యాడర్ ఎలా ఉంటుంది, ఇట్లా అప్పుకుంటుంది కదా, సో స్టెప్స్ ఇలా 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 ఉంటాయి, ల్యాడర్ స్ట్రైట్గా ఉంటుంది. సో అలా ఉంటాయి అన్నమాట శ్రీవారి మెట్లు. స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, ఎక్కంగా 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 మనకి కొంచెం పిక్కలు పట్టేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సుప్రభాత సేవ దొరకడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం అండి. అసలు అటువంటి అదృష్టం మాకు దొరికింది అంటేనే మాకు ఆ భగవంతుడి కృప ఉంది అన్న ఒక ఆనందం కలిగింది. చాలా సంతోషం అండి. ఎందుకంటే అటువంటి దర్శనం జీవితంలో ఒక్కసారైనా చేసుకోవాలండి. అంటే డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు కడితే అండి ఇలాంటి దర్శనం దొరుకుతుందిలేండి. లక్షలు పది లక్షలు ఇలా కొద్దిమంది ఎక్కువ డబ్బులు కట్టే వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళకి వచ్చేసి ఇయర్లీ వన్స్ ఏంటో ఇలాంటి దర్శనాలు ఒకటైతే జరుగుతాయి. మనము ఆ అనుభూతిని మాత్రము ఎంత లేట్ చేయలేదండి. ఆ రోజు దర్శనం చేసుకొని రాగానే ఇమీడియట్గా video పెట్టేశామన్నమాట. ఇంకా సాత్విక్ అయితే అమ్మా మళ్ళీ ఇంకొకసారి దొరికితే బాగుంటుందమ్మా, మళ్ళీ ఇంకొకసారి వెళ్దామమ్మా అంత నచ్చింది. అసలు అంత దగ్గర నుంచి ఆ గోవిందుణ్ణి చూడడము అనేది పూర్వజన్మ సుకృతం అని చెప్పచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు సుప్రభాత సేవ టికెట్లు పెట్టుకుంటూ ఉండండి. అది ఎలా పెట్టాలి ఏంటి అన్నది కూడా నేను ఆల్రెడీ మన పాత వీడియోలో చెప్పేశానండి. పదే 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 మళ్ళీ అవే అవే చెప్పినా బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ఇవన్నీ చెప్పట్లేదు.
మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చాలా మంచి డీటెయిల్స్, మంచి ఇన్ఫర్మేషన్తోనే ఆ video పోస్ట్ చేశానండి. కానీ మీ అందరికీ తెలిసిందే కదా, మన ఛానల్లో ఎంత మంచి ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేసినా అది హండ్రెడ్ మెంబర్స్కే రీచ్ అవుతుంది. ఎందుకు అంటే అందులో మీకు భాగం ఉంది, మీరు లైక్ చేయరు. ఇంకా కొద్దిమంది ఏంటంటే డిస్లైక్లు కూడా కొడుతున్నారండి. దయచేసి నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే వీడియోని వదిలేయండి, అంతేకాని డిస్లైక్ కొట్టకండి, ఓకేనా? మా జర్నీని ఇలా స్టార్ట్ చేసేసామండి. ఎంత ప్లెజెంట్ వాతావరణమో తెలుసా, పొద్దు పొద్దున్నే అలాగా. ఇక్కడ ఆలయం ఉంది చూసారా, అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి. అక్కడ video తీద్దాం అనుకున్నాను కానీ అక్కడ పూజారి అసలు తీయనీయట్లేదు. చాలా బాగున్నాడు వెంకటేశ్వర స్వామి. ఇదిగోండి వన్ టూ నుంచి స్టార్ట్ చేసి అలా వెళ్తున్నాము. నిండా శ్రీకర్కి అప్పుడు త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు వాడికి. వాడు దాదాపు వెయ్యి మెట్లు పైనే ఎక్కాడనే చెప్పచ్చండి. చాలా అంటే చాలా మెట్లు ఎక్కాడు మా శ్రీకరు. మేమే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత చిన్న పిల్లోడు అన్ని మెట్లు ఎక్కాడు, అమ్మో కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయేమో అని భయపడ్డాంలేండి. వాడు ఎంత చక్కగా ఎక్కాడు అంటే చాలా బాగా ఎక్కాడండి. ఇదిగోండి నేను చెప్పిన ఆలయం ఇదే. ఇక్కడ అసలు వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి, చాలా బాగున్నాడండి. ఆ కొండల మధ్యలో ఆ వెంకటేశ్వర స్వామి చాలా చాలా ప్లెజెంట్గా ఉన్నాడు. కానీ పంతులు గారు అస్సలు అలౌ చేయలేదు video తీయటానికి. సో జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. స్టార్టింగ్లోనే హనుమయ్య దర్శనం ఇచ్చేశాడు. ఈ హనుమయ్యలతోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి, నచ్చితే ఓకే, నచ్చకపోతే ఫోన్లు లాగేసుకొని వెళ్ళిపోతారనమాట. అంతేకాదు మనం పూలు పెట్టుకున్నా సరే వి ఇవి వచ్చేసి పూలు లాగేసుకుంటాయండి. సో జాగ్రత్తగా ఉండండి. ఇలా అయితే వన్ టూ త్రీ అనుకుంటూ జర్నీని స్టార్ట్ చేసేసాము. ఆ లోపలే హండ్రెడ్ వచ్చేసింది. ఓ హండ్రెడ్ వచ్చేసింది, టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అనుకుంటూ ఇలా ఎక్కుతూ ఉన్నాము. మీకు చాలా చాలా విషయాలు చెప్తానండి. మనం tirumala కొండ ఇలా ఎక్కుతూ ఉన్నప్పుడు ఒక విశేషమైన ఒక విషయాన్ని మనం ఇక్కడ చెయ్యాలన్నమాట. అలా చేయటం చాలా మంచిది అంటారు, ఒక నమ్మకం అని కూడా చెప్పచ్చు. వేరే ఆవిడ ఇదే వీడియోని పెడితే ఆవిడకి మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి. కనీసం మనకు వెయ్యి వ్యూస్ కూడా రావు ఈ వీడియోలో ఈ విషయం చూపించినందుకు. ఆవిడ చూపించింది అని నేను చూపించట్లేదండి. జనరల్గా మేము ఎప్పుడైనా ఇలా ఏమంటారు కొండ ప్రదేశాల్లో ఉన్న భగవంతుని దర్శించడానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఇలాంటిది ఒక పని చేస్తాం. అదేంటి అంటే ఇదిగో అక్కడ ఉన్న రాళ్ళతోటి మనం ఒక బిల్డింగ్ కట్టాలన్నమాట. ఎన్ని అంతస్తుల బిల్డింగ్ కడితే అన్ని అంతస్తుల బిల్డింగ్ మనము అంటే రియల్ లైఫ్లో కూడా కడతాము అనేది ఒక నమ్మకము. మా సాత్విక్ని video తీరా అంటే మొత్తం షేకింగ్ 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 చేశాడనమాట. నేను బిల్డింగ్ కట్టుకున్న తర్వాత మా వాడు ఊరుకుంటాడా? వయసు అయిపోయిందమ్మా, నువ్వే ఆ బిల్డింగ్ అంత పెద్దది కట్టుకున్నప్పుడు వయసులో ఉన్న వాడిని ఫ్యూచర్లో నేను ఎన్ని బిల్డింగ్లు కట్టాలి అని చెప్పి వాడు పెద్ద పెద్ద రాళ్ళను మోసుకొచ్చేసాడనమాట.
అంత పెద్ద రాళ్ళను మోసుకొచ్చుకొని బిల్డింగ్లు కట్టేశాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీరు కూడా ఇలాంటి పనులు ఎప్పుడైనా చేశారా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము ఇక్కడ బిల్డింగ్లు కట్టుకుంటూ ఉంటే మా వారు మా చిన్నోడు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు వెనకాల. అంతేకాదండి, మనము రూమ్స్ బుక్ చేసుకోకుండా వెళ్తే రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి అన్నది కూడా నేను ఈ వీడియోలో కంపల్సరీ చెప్తానండి, తప్పకుండా చూడండి. మా బుడ్డోడు అన్ని మెట్లు ఎక్కాడంటే మీరు నమ్మరు కదా. నేనేం చేశానంటే షార్ట్ పెట్టాలి అన్న ఉద్దేశంతో వీడియోని ఇలా రికార్డ్ చేశానండి. అందుకోసమే వాడు అన్ని మెట్లు ఎక్కింది నేను చూపించలేకపోయాను. అలాగే మొత్తం అన్ని మెట్లు ఎక్కే వరకు తీయాలి అన్న video చాలా లెంత్ అయిపోతుంది అని చెప్పి నేను అన్ని మెట్లు ఎక్కేదంతా కూడా తీయలేదు. కాకపోతే మా చిన్నోడు కింద నడవమంటే నడవలేదు. అందుకోసం వాడికి ఏంటంటే ఆ పక్కన ఇలా ఏమంటారు అరుగుల్లాగా ఉన్నాయి, అక్కడ వాడిని నడిపిస్తూ వచ్చేసారు మా వారు. చాలా చక్కగా నడిచాడండి వాడు. మేమే షాక్ అయిపోయాము. చూడండి, చూస్తూ ఉండంగానే రెండు వందల యాభై మెట్లు ఎక్కేసాం. మా పెద్దోడు ఏమైనా తక్కువ తిన్నాడు అనుకున్నారా? వాడు దాదాపు గంటన్నరలో అన్ని మెట్లు ఎక్కేసాడండి. మేమేమనుకున్నాము అంటే సరే సరదాగా ఎక్కుదాము, నిదానంగా మధ్యలో కూర్చుంటూ బ్రేక్ తీసుకుంటూ ఏది కనిపిస్తే అది తింటూ ఏదో ఎంజాయ్ చేస్తూ పైకి సరదాగా మెట్లెక్కాలి అని మేము అనుకున్నాము. కానీ మా పెద్దోడు మమ్మల్ని వదిలేసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. గంటన్నర కల్లా వెళ్ళిపోయాడు వాడు. మేమేమనుకున్నామంటే, నేను వాడికి ఏం చెప్పాను అంటే, నాన్న వంద మెట్లు ఎక్కు, వంద మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ కూర్చో, మేము వస్తాము, మేము వచ్చిన తర్వాత నీకు ఏదన్నా కావాలంటే చెప్పు, కొనిపిస్తాము, కాసేపు అక్కడ తినేసి కొంచెం సేపు కూర్చొని ఆ తర్వాత మళ్ళీ నువ్వు వెళ్ళు అంటే సరే అమ్మా అన్నాడు. వాడి దగ్గర వాటర్ బాటిల్ కూడా లేదు. సరే అన్నోడు తర్వాత ఎంత వెతికినా కనిపించట్లేదు, ఎంత వెతికినా కనిపించట్లేదు. నేను కొంతవరకే ఈ video తీశాను, తర్వాత ఎందుకు తీయలేదంటే టెన్షన్ అయిపోయింది నాకు. అమ్మో వీడేంటి ఎంత చేసినా కనిపించట్లేదు అని చెప్పి అక్కడికి కొద్దిమంది రిటర్న్లో దిగుతూ వస్తున్నారు. మేమేం చేసామంటే వీడి ఫోటో చూపించాము. అండ్ అలాగే సేమ్ డ్రెస్ వేసుకున్నారు కదా సాత్విక్ అండ్ శ్రీకర్, శ్రీకర్ని చూపించి ఇదిగో ఇలా సేమ్ డ్రెస్ వేసుకున్న అబ్బాయి పెద్ద అబ్బాయి, వాడికి ఒక నైన్ ఇయర్స్ ఉంటాయి, వాడేమన్నా ఇలా వెళ్ళాడా అని అడిగితే ఎవరు మేం చూడలేదు మేం చూడలేదు అంటున్నారు. దాంతో టెన్షన్ మరీ ఎక్కువైపోయిందండి. పోనీ ఎవరితోన్నా ఫోన్ చేయిస్తాడా అని చెప్పి చూసాము. వాడేంటంటే మెట్లు ఎక్కే కాన్సన్ట్రేషన్లో ఉన్నాడు. మెట్లు ఎక్కేటప్పుడు మధ్యలో అసలు ఒక్కసారి కూడా ఫోన్ చేయించలేదు. వాడు అసలు మాకు ఎక్కడా కనిపించట్లేదు. సరే ఇంకొంచెం వెళ్తే కనిపిస్తాడు, ఇంకొంచెం వెళ్తే కనిపిస్తాడు అని చెప్పి మేము అలా ఎక్కుతూనే ఉన్నాము. ఇదిగోండి వెళ్తూ ఉంటే ఇలా ఉడతలు కనిపిస్తూ ఉన్నాయి. మా చిన్నోడు అదిగో ఉడతా ఉడతా ఊచ్ అని చెప్పి వాడు పాటలు పాడుకుంటూ సరదాగా నడిచేశాడండి. చూశారు కదా ఎన్ని మెట్లు ఎక్కుతున్నాడో వాడు. వాడు అంత చిన్న పిల్లోడు అన్ని మెట్లు ఎక్కినందుకన్నా దయ చూపించి ఒక లైక్ కొడితే మీ సొమ్మేం పోయిందండి. ఒక లైక్ కొట్టండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వాడు ఎక్కుతున్నాడు. కాకపోతే ఈ టెన్షన్లో నేనైతే వీడియోని రికార్డ్ చేయలేకపోయానండి. కంగారు అనిపించేసింది కాసేపటికి. అమ్మో పిల్లోడు కనిపించలేదు, ఏమైపోయాడో ఏమో, ఎక్కడన్నా పడిపోతే ఎవరన్నా ఏదన్నా చెప్పి ఎత్తుకెళ్ళిపోయారేమో అని ఒక టెన్షన్ వచ్చేసింది నాకు. మరి చిన్నపిల్లాడు కాదులే, కానీ ఏమో చెప్పలేం కదా, ఎవడన్నా ఎత్తుకెళ్ళిపోతే ఏం చెయ్యాలి, మీరెలా వదిలేశారమ్మా బుద్ధి లేకుండా అంటే. అలాగా వాడు చేసిన పనికి కొంచెం కంగారు అనిపించింది. వాటర్ కూడా తాగలేదు వాడు. ఒరే మరి ఏం చేసావురా అంటే వెళ్ళి ట్యాప్ తిప్పుకొని చేతులతో పట్టుకొని తాగేశాడంట. తర్వాత అడిగితే చెప్తున్నాడు. చూడండి మా శ్రీకరు అక్కడెక్కడో చూశారు కదా మీరు, వాడు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఎక్కుతూనే ఉన్నాడు. మాతో పాటు ఎక్కే వాళ్ళందరూ కూడా షాక్ అవుతున్నారు. ఒరే బుడ్డోడా ఎట్లెక్కుతున్నావురా నువ్వు, అమ్మో నువ్వు చాలా గ్రేట్ రా బాబు అని చెప్పి ఇవన్నీ మెచ్చుకుంటూ ముద్దులాడుకుంటూ కూడా చాలామంది వెళ్ళారనమాట. ఇగో ఈ బుడ్డదాన్ని చూస్తే నాకు షాక్ అనిపించిందండి. మనం మామూలుగా ఎక్కాలి అంటేనే బరువు పడుతున్నాం కదా, ఈ పిల్ల మెట్లకి పసుపు రాసుకుంటూ వెళ్తుందండి. చాలా అంటే చాలా గ్రేట్ అనిపించింది. అంటే ఏదైనా మొక్కుకున్నాం అనుకోండి, ఆ మొక్కు నెరవేరితే తప్పకుండా వీళ్ళు ఆ మొక్కును తీరుస్తారనమాట. ఒకరు పసుపు రాస్తూ ఉంటే ఒకరు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారు. మా సాత్విక్కి పుట్టి వెంట్రుకలు చేసిన టైంలో కూడా మా ఆడపడుచు మొక్కారు అని చెప్పి అప్పుడు నేను కొంచెం సేపు అలా పసుపు రాసుకుంటూ వచ్చేసానమాట. అదే అలిపిరి మెట్లు అనుకోండి, మోకాళ్ళ పర్వతం వస్తుంది, అక్కడ మోకాళ్ళ పైన కూడా ఎక్కుతారు. చూస్తున్నారు కదా మా చిన్న చిన్న బుడ్డోడు బుజ్జి బుజ్జి కళ్ళతో ఎన్ని మెట్లు ఎక్కాడంటే అస్సలు వాడు అలా ఎక్కటం వల్లనే మేము అంత ఈజీగా శ్రీవారి మెట్లు ఎక్కగలిగామండి. లేకపోతే పిల్లాన్ని ఎత్తుకొని మనము అన్ని మెట్లు ఎక్కడం అనేది అస్సలు సాధ్యమయ్యే పనే కాదండి. వాడు కోఆపరేట్ చేశాడు కాబట్టే ఆ భగవంతుని దయతో మేము ఇన్ని మెట్లు ఎక్కేసామండి. సో మా సాత్విక్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఏమో ఎక్కేస్తే వాడు కనిపించలేదు అన్న కంగారులో మేము టూ అండ్ హాఫ్ అవర్స్కి ఎక్కేసాము. ఎక్కడ బ్రేక్ తీసుకోకుండా మొత్తం అన్ని మెట్లు ఎక్కేసామండి. ఇలా ఒంటరి ఒంటరిగా వెళ్ళడం కంటే కూడా ఒక బ్యాచ్ లాగా ఫామ్ అయ్యి వెళ్తే అండి ఆ సరదా ఉంటుంది. అబ్బో! కాకపోతే మమ్మల్ని ఎవ్వరూ ఏ బ్యాచ్లో జాయిన్ చేసుకోరండి. అదేంటో అర్థం కాదు మరి. మా ఖర్చులు మేమే పెట్టుకుంటాము, అలా అని ఎవరిని ఇబ్బంది పెట్టము. కానీ ఎందుకో తెలియదు కానీ మమ్మల్ని ఎవ్వరు ఎవ్వరి బ్యాచ్లోనూ జాయిన్ చేసుకోరు. ఎప్పుడు కూడా మేము ఒంటరిగానే ఉండిపోతాము. ఏమో అలా ఉండటం కూడా మంచిదేనేమో తెలియదు కదా.
ఇలా అయితే నేచర్ చాలా బాగుందండి. కొండలు కనిపిస్తున్నాయి కదా, వావ్ ఎంత బాగున్నాయో. గ్రీనరీతో అటుపక్క కొండలు, ఆ పైన మంచు, చాలా బాగుంటుంది. నేచర్ని ఎంజాయ్ చేయాలి కానీ నేచర్ క్యూర్స్ ఎవ్రీథింగ్. నాకు ఎప్పుడన్నా మనసు బాగలేకపోతే అండి ఇలా నేచర్లోనే కూర్చుంటున్నా. చూశారు కదా, సక్సెస్ఫుల్గా వెయ్యి మెట్లు ఎక్కాము. మీరు ఇంతసేపు video చూశారు కదా, జస్ట్ ఒకే ఒక్కసారి మా హస్బెండ్ శ్రీకర్ని ఎత్తుకున్నాడు. ఆ తర్వాత వాడు నడుస్తూనే ఉన్నాడండి. చాలా వరకు నడిచాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అలా వాడు నడవడం చూసి. తర్వాత కాసేపు ఇంకా కొన్ని మెట్లు బాగా ఎక్కిన తర్వాత వాడు కాళ్ళ నొప్పులు వచ్చి అప్పుడెప్పుడో ఎత్తుకోమన్నాడండి. పాపం చిన్నోడు కదా. అప్పుడు మాత్రం కాలేజీ స్టూడెంట్స్ ఎవరో ఎక్కుతూ ఉన్నారు. అరే ఏంట్రా ఇప్పుడు ఎక్కావు మీ అమ్మ దగ్గరికి అంటే నేనన్నాను, ఎల్లరా వాళ్ళు ఎత్తుకుంటారంట అంటే, రారా మేము ఎత్తుకుంటామని పాపం వాళ్ళు పిలిచారులేండి. మనోడు ఎవరి దగ్గరికి వెళ్ళడు కదా, లేకపోతే హ్యాపీగా వాళ్ళు యూత్ కాబట్టి కొంచెం బాగానే లాగగలుగుతారు. మనం ఏంటంటే మూడు ఆపరేషన్లు చేయించేసుకొని బాడీ అంతా వీక్ అయిపోయి మనం తినే ఫుడ్లో ఎంత ఎనర్జీ లేక మనం వీక్ అయిపోయి ఉంటామన్నమాట. ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది పడతాము. ఇదిగో చూస్తున్నారు కదా ఎలా ఉందో, మెట్లు ఇలానే ఉంటాయండి srivari metlu. Alipiri మెట్లు అయితే కొంచెం ఫ్లాట్గా ఉంటుంది, ఎక్కిన అంత ఫీలింగ్ రాదు. srivari metlu ఏంటంటే ఇట్లా పైకి ఎక్కాలి, పైకి ఎక్కుతున్నప్పుడు ఇలా పిక్కలు పట్టేస్తున్నాయి అన్న ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది. <laughs> మా వారు కాసేపు నిలబడుకున్నారు. కూర్చుందాము అంటే చెప్పాను కదా మా పెద్దోడు కనిపించలేదు, అదొక టెన్షన్ అయిపోయింది. లాస్ట్లో ఒక ఐదు వందల మెట్లు ఉన్నాయి అన్నప్పుడు వాడు ఏం చేశాడంటే, సరే నేను వచ్చేసాను కదా అమ్మ వాళ్ళు నాతో పాటు అంత ఫాస్ట్గా ఎక్కేస్తారులే అనుకున్నాడంట వాడు. అందుకని ఫోన్ చేయలేదంట. చాలాసేపు అక్కడ కూర్చొని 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 తర్వాత ఎప్పటికో వేరే అబ్బాయిని ఫోన్ ఇప్పించుకొని ఫోన్ చేశాడు. నాన్న నేను ఎక్కేశాను, చాలాసేపు అయింది ఎక్కేసి, మీరేంటి ఇంకా రాలేదు అని చెప్పి. అప్పుడు మన స్థిమితం పడింది, నాన్న నువ్వు ఎక్కడికి వెళ్ళకరా బంగారు, ఎవరన్నా ఏదైనా చెప్పినా సరే వెళ్ళకు, అక్కడే కూర్చొని ఉండు అని చెప్పాము. అప్పుడు వాడు అక్కడే కూర్చొని ఉన్నాడు. మొత్తానికైతే మెట్లన్నీ ఎక్కేసామండి. మా శ్రీకరు ఇప్పుడు రెండు వేల మూడు వందల యాభైలో కూడా మా వాడు ఎక్కుతూ ఉన్నాడు చూసారా. అది వాడి స్పెషాలిటీ అండి. ఇంత మంచి video కనీసం viral కాదు కదా, వంద వ్యూస్ దాటితే అదొక గ్రేట్ అని చెప్పచ్చు. ఈ మొత్తానికి మనం అన్ని మెట్లు ఎక్కేసామండి. ఎంత హాయిగా ఉంటుందో. ఇదిగో మా సాత్విక్ ఇప్పుడు వస్తున్నాడు. వాడి కోసం మేము కంగారు పడి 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 ఫాస్ట్గా వచ్చేసామండి. ఏదైతే ఏముందిలే, ఎవరి కోసమైతే ఏముందిలే, చక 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 వచ్చేసాము. ఇక్కడ అనుకున్నాము, ఆహా పచ్చగా పసుపుతో గోవిందనామాలు కనిపించాయి. మన మెట్లెక్కే దారి కూడా కంప్లీట్ అయ్యింది. అందరూ కూడా జై గోవింద అని గట్టిగా కామెంట్ చేసేయండి.
ఒరే నీ గురించి టెన్షన్ టెన్షన్గా ఉన్నాను రా నేను. యాన్నే కానీ కనపరాలే, ఎట పోయినావో ఏమో అర్థం కాలే.
స్లోగా ఉంటే కనిపించేవాడు. లాస్ట్
ఎట్లొచ్చినావురా? ఆయాసం రాలా నీకు?
వెంకటేష్ ఆ, ఏ- ఆ, గోవింద గోవింద అనుకుంటూ వచ్చేసా.
బో
నాకే తెలుసు ఎట్లా వచ్చాను, నాకే అసలు అర్థం కాలే.
చెప్పు ఎట్లొచ్చావురా?
గోవింద గోవింద అనుకుంటూ వచ్చా.
చాలాసేపు అయింది కదా నువ్వు వచ్చి. ఎవరు అడగలేరా?
ఆ?
నువ్వు ఒక్కడివే ఉన్నావేరా, పోదాం మాతో అని.
ఎవరు పోదామని లేదు, నువ్వు ఒక్కడివే ఉన్నావేంటి, మీ మమ్మీ వాళ్ళు లేరా అని అడిగాడు ఒకన్న.
ఉమ్. ఆ అన్నని అడిగి ఫోన్ చేసినావా?
ఆహా, వేరే అన్న ఫోన్ చేశాను.
ఏది జంప్ చేయి. జున్ జు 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 జున్ జున్. గోవిందా చెప్పు. ఏయ్ గోవిందా గోవిందా.
మెట్లెక్కి బయటికి వచ్చేసిన తర్వాత మనకు ఇలా కనిపిస్తూ ఉంటుందండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లగేజీ కౌంటర్ ఉంటుంది. మనం కింద ఇచ్చిన లగేజీ పైకి ఆల్రెడీ వచ్చేసి ఉంటుందండి. మనకి ఇచ్చిన కూపన్ చూపించేస్తే మన లగేజీ మనకి ఇచ్చేస్తారు. ఈ ఇలా వెళ్తూ ఉంటే మా శ్రీకర్ చూస్తున్నారా, గొడవ చేస్తున్నాడు. వాళ్ళ నాన్నని రానియట్లేదు, అడ్డుకుంటున్నాడు. ఎందుకు అన్నది ఎవరైనా గెస్ చేశారా? ఏదైనా కావాలి కొనిపిమ్మని అడుగుతున్నాడు అని అనుకుంటున్నారా? కాదండి. బెగ్గర్స్ కనిపిస్తే వాడికి వాళ్ళకి ఏదన్నా ఇచ్చే వరకు కూడా మనసు ఊరుకోదు అసలు. డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు, చేంజ్ లేదురా అంటే వినలేదు. చివరికి ఏదో మా దగ్గర ఉన్న పండు సరే ఇది ఇచ్చి రాపో అంటే అప్పుడు కామ్ అయిపోయి ఆ పండు ఇచ్చేసి వచ్చేసాడు అనమాట. లగేజీ కౌంటర్ అండి. ఇక్కడ మనకు చక్కగా బోర్డులు పెట్టేసి ఉంటారు ఎక్కడికక్కడ. ఆ పక్కన సైడ్ నుంచి వెళ్ళి మనం లగేజీ తెచ్చుకోవాలి. ఆ తర్వాత మనము లగేజీ తెచ్చుకోవడానికి మా వారు వెళ్ళారు. ఈలోపు ఇక్కడ ఏంటా అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఎవరైనా రూమ్స్ బుక్ చేసుకోకుండా వచ్చారు అనుకోండి, ఇక్కడికి వెళ్ళి మన ప్రూఫ్స్ ఇచ్చి మనం రూమ్ బుక్ చేసుకోవచ్చు. అయితే వెంటనే రాదండి. మనం బుక్ చేసిన తర్వాత వన్ అవర్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని తీసుకెళ్ళి సిఆర్ఓ ఆఫీస్లో చూపిస్తే అక్కడ మనకి రూమ్ ఇస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు త్రీ టైప్స్ ఆఫ్ రూమ్స్ ఇస్తున్నారండి. ఒకటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్, ఆ తర్వాత థౌజండ్ రూపీస్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి రూమ్ కావాలి అంటే అలాంటి రూమ్ ఇమీడియట్గా అక్కడ బుక్ చేసేసుకోవచ్చు. మేము అక్కడ రూమ్ తీసుకోలేదులేండి, మాకు అప్పుడు శ్రీవారి రూమ్స్ కూడా దొరకలేదు. అందుకోసం మేము ప్రైవేట్ ఆశ్రమంలో రూమ్ తీసుకున్నాము. మాకు అక్కడ రూమ్తో పాటు ఇలా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఆ తర్వాత తలనీలాలు సమర్పించుకున్నాము. అందుకే లాస్ట్ ఇయర్ మా శ్రీకర్ బర్త్డేకి గుండుతో ఉన్నాడు. వీడెక్కడ చేయించుకుంటాడు రా బాబు, ఏడుస్తాడో ఏంటో అనుకున్నాం. కానీ అస్సలు కదలకుండా చక్కగా కూర్చొని గుండు చేయించుకున్నాడు. రూమ్లో కూడా గుండె ఎవ్వరికి రా అంటే వాడు నాకు కాదు అన్నయ్యకి, నాకు కాదు అన్నయ్యకి, నేను చేయించుకోను అని అన్నాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ భగవంతుడు వాడి మూడే మార్చేశాడు. అస్సలు ఏడవకుండా కామ్గా సైలెంట్గా అసలు ఒక్క ఘాటు కూడా పడలేదండి. పిల్లలకి జనరల్గా చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు కదులుతారు కదా, ఘాట్లు పడిపోతాయి గుండుకి, చిటుక్కని గుచ్చుకుపోతాయి అనమాట, బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. బట్ మనోడు కదలకుండా జాగ్రత్తగా కూర్చొని చేయించుకున్నాడు, ఏడవలేదు కదా, అందుకోసము వాడికి ఏ ఘాట్లు తగలకుండానే చక్కగా గుండె అయిపోయింది. చూడండి గుండుతో ఎట్లున్నాడో చిన్నోడు, చాలా బాగున్నాడు గుండు బాబు. ఇలా అయితే మా వారు ఫస్ట్ తలనీలాలు చేయించేసుకున్నారు, ఆ తర్వాత నేను చేయించేసుకున్నాను. ఇక్కడ కూడా పెద్ద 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 క్యూలు ఉంటారండి, చాలా క్యూ ఉంటుంది. కాకపోతే మేము వెళ్ళిన టైంలో పెద్దగా లేరు, అది ఏమంటారు ఆఫ్టర్నూన్ టైం అయినట్టుంది అప్పుడు, అందుకోసం పెద్దగా లేరు. కానీ లేకపోతే చాలా జనాలు ఉంటారు ఇక్కడ కూడాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు మీతో షేర్ చేశాను అని అనుకుంటున్నానండి. కాబట్టి మీకు video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా చిన్నోడు అన్ని మెట్లు ఎక్కినందుకైనా ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇన్ని రోజుల తర్వాత ఈ video ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే అన్నీ సక్సెస్ అయ్యాయి అంటే మళ్ళీ ఈ ఇయర్ మార్చిలో కూడా వెళ్ళాల్సి వస్తుంది. మీ అందరికీ మన బద్ధకం గురించి తెలిసిందే కదా, ఎప్పుడో వీడియోలు ఎప్పుడో ఎడిట్ చేస్తాను, ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. ఇప్పటికైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ video నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మా శ్రీకర్ video అట్లీస్ట్ viral చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెలియకపోయినా తెలుసుకొని చెప్పడానికి ట్రై చేస్తాను. చాలా వరకు కొడైకెనాల్ ఇలా వేరే ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఫలని అక్కడ మనకు హిస్టరీ తెలియకపోయినా సరే తెలుసుకొని చెప్పడానికి చాలా ట్రై చేశానండి. అయినా సరే మనకు ఎటువంటి సక్సెస్ లేదు. అట్లీస్ట్ చూద్దాం, ఈ వీడియోతో అయినా కొంచెం ఏదైనా సపోర్ట్ వస్తుందేమో ఆలోచిద్దాం. ఇవన్నీ అక్కడ దిగిన